చె చెప్తుంటాం వీళ్ళు అదికున్న వీళ్ళ అరుపులే నిజాలు అవుతాయి వీళ్ళు గొంతు తెరవడమే నిజమైపోతే ఇప్పుడు టీడీపీ చేసే అబద్ధాలన్నీ కూడా గాల్లోంచి కల్పితాలు కూడా తీసి చేసేవన్నీ కూడా నిజాలే అనుకోవాల్సి వస్తుంది నిన్న అసలు జరిగినప్పటి వాళ్ళు సర్దుకొని గుమ్మడికాయ దొంగ ముందు ఇంకా భుజాలు అప్పుడే భుజాలు తడుక్కోవడం దొంగే దొంగ అని నడుచుకుంటూ పరిగెత్తుకుంటా పోయి తప్పించుకోవాలని చూడడం క్లాసిక్ కేసులు ఏమైనా ఉంటాయంటే వీళ్ళే చేసేది ఇప్పుడు ఈ డ్రగ్స్కు కు సంబంధించినంతవరకు వచ్చి పడింది అక్కడికి వైజాగ్లో ఒక భారీ సినిమా తరహాలో సినిమా అది బయటకు వచ్చింది పట్టుబడింది సిబిఐ సెంట్రల్ ఇంటెలిజెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ చెందిన సీబీఐ దాన్ని పట్టుకుంది ఓ పక్క అది జరుగుతుంటే అసలు వీళ్ళు పెట్టి వాళ్ళు వాళ్ళు చేస్తున్న ఆరోపణలు పైత్యం ఎక్కడికి పోతుందంటే సరే సోషల్ మీడియాలో ఏడో కింద లేయర్లలో ఉండేవాళ్ళు ఏదో చేస్తే ఉంటే పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీ వాళ్ళు పెట్టిన జాతీయ ప్రధాన కార్యదర్శి అతని కొడుకు లోకేష్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టడం అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశాడు రాష్ట్రానికి ఇంతకుముందు చేశాడు ఈ రాష్ట్రానికి మళ్ళీ కావాలని పగట్టుకెళ్ళాలి అంటాను అని అతని కొడుకు ఫ్యూచర్లో ఎప్పుడన్నా అయిపోతారేమో అతను పగటికెళ్ళాలి అంటున్నాడు ఆ బుద్ధి అన్నా ఉండాలి కొంత ఇంగితం ఉండాలి కదా ఏం మాట్లాడుతున్నాము ఏ స్థాయి వ్యక్తులము మాట్లాడే ముందు మా స్థాయి కన్నా ఇది సరిపోతుందా ఫ్యాక్ట్స్ ఏంటి ఫ్యాక్ట్స్ లేని మాట్లాడకూడదు అనే కనీస జ్ఞానం కనీసం ఇంగితం అన్నా ఉండాలిగా ఇప్పుడు దానికి రిప్లై మేము ఎక్స్ప్లెనేషన్ లాగా ఇచ్చుకోవాలా ఇప్పుడు అలా జరిగిండేది ఒక అసలు నిజంగా అది దేశంలోకి వచ్చింటే భయంకరంగా ఉండేది లక్కీగా ఇంటికి రావడము పట్టుకోవడం అనేది ఒక పెద్ద రిలీఫ్ స్టేట్కే కాదు దేశానికి కూడా అంత భారీ ఎత్తున వచ్చిందంటే అది ఎక్కడికి టార్గెట్ పెట్టుకున్నారో ఎవరు పెట్టుకున్నారో అని అనుకుంటే వీళ్ళే అరిచే అరుపులు చూస్తా అంటే వీళ్ళే ఉన్నారేమో అనిపిస్తుంది అట్లాగే ఆ కంపెనీల్లో ఎవరు ఉన్నారని తెలిస్తే అంత ఈ కుటుంబాల దగ్గరగా ఉండేవాళ్ళు బంధువులు సాక్షాత్తు ఆమె ఈమె చంద్రబాబు నాయుడు వదిన ఇప్పుడు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ పురంధేశ్వరి ఎన్టీ రామారావు గారి కుమార్తె ఆమె కొడుకు ఒక కంపెనీ దాంట్లో కంపెనీలో ఉన్నాడు ఆమె వియంకుడు ఒక ఆ కంపెనీలోనే పార్ట్నర్ అనుకున్నారు వాళ్ళు ప్రమోట్ చేసిన కంపెనీనే తర్వాత డివైడ్ అయ్యింది ఒక యాక్టివిటీ చూసుకుంటున్నారు బయటకు వచ్చి మేము అటాక్ చేసి వీడు సంజయ్ శ్రీ వాళ్ళు టీడీపీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉల్టా ముందే అందుకొని హడావుడిగా రాత్రి నుంచి పొద్దున్న నుంచి ఓ ఉదరగొడుతున్నారు ఇప్పుడు ఇది కాదు ప్రతి దాంట్లోనూ వాళ్ళు అలాగే చేస్తున్నారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇది మళ్ళీ ఎన్నికలకు పోతున్నాం పోతున్న సమయంలో దీన్ని తీసుకొచ్చేసి మా మీద బండ వేస్తే మేము ఇది చేయాలి ఇది ఖచ్చితంగా మేము అనుమానించేది ఇది ఓ పెద్ద రిలీఫ్ దొరకడం అనేది అదే ఊహించలేకపోతున్నాం అది గాన తప్పించుకొని బయటకు వచ్చింటే ఇది ఖచ్చితంగా టీడీపీకి సంబంధించిన నాయకుల రోల్ ఉందని గట్టిగా అనుమానిస్తున్నాం మామూలుగా అయితే రిలీఫ్ ఫీల్ అయ్యేవాళ్ళం అయితే వాళ్ళ ఉలికిపాటు చూస్తుంటే వాళ్ళు దాన్ని తెచ్చి మా మీద వేయాలని చూస్తుంటే ప్రభుత్వం మీద వేయాలని చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నింద వేయాలని చూస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది వీళ్ళు తప్పించుకోవడానికే మా మీద నింద వేస్తున్నారని దీని వెనక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఆయన కొడు ఆయన వదిన పురంధరి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఆ గ్యాంగ్ ఎవరో ఉన్నారనేది గట్టిగా అనుమానిస్తున్నాం ఆ మేరకు కన్సల్ట్ ఏజెన్సీస్ కూడా మేము పిటిషన్లు పెడుతున్నాం ఐ థింక్ సిబిఐ యాంగిల్ కూడా చూడాలని మేము భావిస్తున్నాం వీళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు మీరు గమనిస్తే డ్రగ్ రిలేటెడ్ గంజాయి మన స్టేట్ లో అంటే గంజాయి మెయిన్ దాని మీదనే ఉండేవాళ్ళు ఇంతకుముందు టోకెన్ గా ఎప్పుడన్నా జరిగేవి వస్తే దాడులు జరుగుతుండేవి తగలబెట్టేవాళ్ళు మీరు గమనిస్తే ఉమ్మడి స్టేట్లో అట్లాగే ఉండేది అలా ఇంకా టీడీపీ హయాంలో అయితే అది మామూలు మన పంట మాదిరి పండించినారు అప్పట్లో టీడీపీ నాయకులే ఒకరి మీద ఒకరు అలిగేషన్స్ కూడా చేసుకున్నారు ఉత్తరాంధ్రలో వాళ్ళ కనుసరణలోనే జరుగుతుంది వందల కోట్లు సంపాదిస్తున్నారు వేల కోట్లు సంపాదిస్తున్నారని చూస్తున్నట్టు చంద్రబాబు నాయుడు కూడా వదిలేస్తున్నారు ఈ మా గవర్నమెంట్ వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చాకనే నాట్ ఓన్లీ ఆ సాగును ధ్వంసం చేయడమే కాకుండా ప్రత్యామ్నాయ జీవనోపాధి కూడా కల్పించే అట్రాక్టివ్ ఆకర్షణీయమైంది ఎందుకంటే దాంట్లో వచ్చే తక్కువ కష్టానికి ఎక్కువ ఫలితం వస్తుంది కాబట్టి దానికే అలవాటు పడి ఇంక వేరే వైపు చూడని అటు ఆ ప్రాంతం ప్రజలందరికీ కూడా అదిలో సరిహద్దు ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ ప్రత్యామ్నాయ పంటలు చూపించింది మా ప్రభుత్వం దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ కూడా హోమ్ డిపార్ట్మెంట్ కూడా ప్రైజ్ చేసింది ఏపీ నెంబర్ వన్ నిలబడింది ఏది ఈ ఆపరేషన్ పరివర్తనని ఆపరేషన్ నవోదయం అని ఎవరైతే ఈ సాగు మీద డిపెండ్ అయిన ప్రజలు కానీ బార్డర్ వీళ్ళు కానీ దానికి అలవాటు పడిన వాళ్ళను దాని నుంచి మళ్లించడంలో ఏపీ నెంబర్ వన్ అనేది నిలబడింది దానికోసం ఎస్సీబీ అదే పని మీద ఉంది ఎస్సీబీ పెట్టిన తర్వాత తర్వాత పదకొండు వేల పన్నెండు వేల ఎకరాల్లో సాగును ధ్వంసం చేశారు అంతటితో మళ్ళీ వాళ్ళు దాని మీద పోకుండా డిఫరెంట్ క్రాప్స్ ఆల్టర్నేటివ్ క్రాప్స్ క్రాప్స్ క్రాప్స్ను అక్కడ ప్రమోట్ చేసి వాళ్లకు జీవనోపాధి కల్పించి అది కన్సిస్టెంట్గా నడుస్తుంది ఉప్పుపాదం అంటే రియల్ సెన్స్లో మోపడమే కాకుండా ఆ ప్రజలు మళ్ళీ సర్వే అయి బాగా ఎదిగాడానికి అవసరమైన ఏర్పాటు కూడా చేసింది ఈ ప్రభుత్వం అలాగే ఈ కంపెనీ ఏది చెప్తున్నారో ఆ కంపెనీ ఏదో తప్పుడు పనులు చేస్తే యాక్షన్ తీసుకుంది ఈ ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకున్నారు డ్రగ్ ఇంపోర్ట్ చేసుకున్నారు డ్రగ్స్ దొరికే ఆయన కంటైనర్ సంబంధించిన కంపెనీ ఇటు చూసేది వైపు నుంచి డ్రగ్స్ను వాడకాన్ని తగ్గించడానికో గంజాయి సాగును అసలు ఎరాడికేట్ చేయడము వాళ్ళు మళ్లీ ఆ వైపు చూడనవసరం లేకుండా రెమ్యూనరేటివ్ ఆల్టర్నేటివ్ ఇది మన క్రాప్స్ వాటిని వాళ్ళకి అలవాటు చేయడము ఇది జరిగి గా పోతుంది ఏమిటి పెడితే మీరు మీడియా కూడా కవర్ చూడొచ్చు పోయి వస్తున్నాయి కదా స్టోరీస్ బార్డర్లో కట్టుదిట్టం చేశారు స్పెషల్గా ఏజెన్సీని పెడితే దాన్ని నువ్వు ఎలాగూ ప్రైజ్ చేయలేవు నీ వల్ల కాలే పద్నాలుగు పంతొమ్మిది మధ్య నువ్వు దాన్ని అసలు గంజాయి సాగు మూడు పూలు ఆరు కాయలుగా నువ్వు ఇదే నువ్వు చేశావు చంద్రబాబు నాయుడు చేశాడు ఈరోజు దాన్ని ఎరాడికేట్ చేసిన మా మీద నేను ఇంతకుముందు అన్నట్టు దొంగే దొంగ అన్నట్టు మా మీద నిందలు వేసే ప్రయత్నం చేస్తున్నారు ప్రతి దాంట్లో ఇదే పని చేస్తున్నారు ఈ రోజు ఎన్నికల సమయంలో కూడా మాట్లాడడానికి ఏం లేక చెప్పడానికి లక్ష్యం ఉంటాయి ఎన్నికలు వస్తే మేమేం చేస్తామో మీరేం చేయలేదు చెప్పాలా లేదా మేము గతంలో ఏం చేసామో వాళ్ళు చెప్పాలా లేదా రేపు దాని మీద ఆధారపడి రేపు ఇది చేస్తామని చెప్పుకోవాలి ఆ ఇది లేదు కాబట్టి ఈ తప్పుడు నిందలు ఈ పర్టికులర్ కేసులో అయితే వాళ్ళు తప్పించుకోవడానికి మా మీద బండలు వేస్తున్నారు అనేది మేము భావిస్తున్నాం అందుకే ఆ కన్సల్ట్ ఏజెన్సీకి ప్రెస్ కౌన్సిల్ కూడా కంప్లైంట్ పోపుతున్నాం ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళ తప్పుడు రాతలు ఆ ఛానల్స్ వాటి అన్నిటి మీద కూడా సీ అయితే ఇది కన్సిస్టెంట్ గా ఈ తప్పుడు ప్రచారం అబద్దాలు అబద్దాలు రిపీటెడ్గా మాట్లాడడం అనేది టీడీపీకి అలవాటైంది రాష్ట్ర ప్రజలు గమనించాలి